ఈరోజు పార్లమెంటు ఎన్నికల ఫలితాలు వెల్లడించిన తర్వాత నన్ను రెండవసారి భారీ మెజార్టీతో గెలిపించినటువంటి నా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలకు నాయకులకు సహకరించిన మీ అందరు కూడా పాతికే మిత్రులకు కానీ ఇలా ఉద్యోగులు కానీ కష్టపడి పనిచేసిన ఉద్యోగులు కానీ అన్ని వర్గాల ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు రెండవసారి మొదటిసారి భారీ మెజార్టీ గెలిపిస్తే గెలిపించిన తర్వాత మళ్ళీ నమ్మకం విశ్వాసంతో మోడీ గారిని ఎన్టీ బస్సులో తిరిగి ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇంటింటికి ప్రచారం చేస్తున్న సందర్భంలో ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారిని ఎన్టీ బస్సులు ప్రధానమంత్రి చేయాల్సిందే ఈ దేశానికి నరేంద్ర మోడీ గారి అవసరం ఉంది ఈ దేశం రక్షింపబడాలంటే ఈ దేశం కాపాడి ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ప్రజలందరూ కూడా మోడీ గారి మీద విశ్వాసం నమ్మకంతో ఈ రోజు నన్ను ఇంత భారీ మెజార్టీని గెలిపించడం చాలా సంతోషం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మోడీ హవా కొనసాగింది మోడీ గారి పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో ఫలితాలు వచ్చినాయి అందుకే ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ కరీంనగర్ ప్రజలు గతంలో రికార్డును పద్దలు కొట్టి అన్ని విషయాల్లో ఇంత పెద్ద మెజార్టీ సాధించడం చాలా సంతోషం ఎందుకంటే ఇతర పార్టీలు ఎన్నికల సందర్భంలో అనేక తప్పుడు ప్రచారాలు చేసినప్పుడు కూడా ప్రజలను ప్రలోభాలకు గురి చేసే ప్రయత్నం చేసేటప్పుడు కూడా కుయుత్తులు పండినప్పుడు కూడా అభాండాలు వేసేటప్పుడు కూడా ఇలా సంజయ్ మావోడు మా స్థానికుడు మాకు ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా ఒక రక్షణ కవచంగా ఉంటాడు కాబట్టి మా ఓడికి మేము ఓటేస్తాం కరీంనగర్ కన్నా బిడ్డ అని చెప్పి భావించి నమ్మకం విశ్వాసంతో ఇవాళ పెద్దలందరూ వాళ్ళ కన్న కొడుగా మా అక్కలు చెల్లందరూ కూడా వాళ్ళ సోదరునిగా మా అన్నలందరూ కూడా వాళ్ళ తమ్మునిగా భావించి వాళ్ళ ఎవరికి వారు స్వచ్ఛందంగా ఓటింగ్ లో పాల్గొని నరేంద్ర మోడీ గారి యొక్క పూర్తిగా ఓటేసి నన్ను గెలిపించడం నిజంగా చాలా సంతోషం ఏ నమ్మకం విశ్వాసంతో నన్ను ఇంత భారీ మెజార్టీని రెండోసారి గెలిపించారు తప్పకుండా కరీంనగర్ పార్లమెంటు ప్రజలకు రుణపడి ఈ విజయం మొత్తం మా కార్యకర్తలకు అంకితం ఈ కరీంనగర్ ప్రజలకు అంకితం నరేంద్ర మోడీ గారికి అంకితం ప్రతి కార్యకర్త దాదాపు మూడు నెలల పాటు మూడు నెలల నుంచి పెద్ద యాత్ర పేరుతో కానీ ప్రచార సందర్భంగా వాళ్ళన్ని పనులు వదిలిపెట్టుకొని పార్టీ గెలిపే లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా కష్టపడి పంచేటువంటి కార్యకర్తలు ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీకి మొదటి రాష్ట్ర అధ్యక్షులు ఉండడం గర్వకరం కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు అవన్నీ గుర్తించి రాష్ట్ర అధ్యక్షుడుగా ఉన్న సమయంలో నేను పోరాడిన తీరు ఇలా కరోనా సమయంలో ఈ కరీంనగర్ ప్రాజెక్టు పార్లమెంట్ ప్రజలకు సేవ చేసే తీరు ఆదుకున్న తీరు ఇవాళ రెండు సార్లు పోయి దాదాపు అధ్యక్ష ఉన్నప్పుడు నూట తొమ్మిది కేసులు పరిచయం వ్యక్తిగా పేద ప్రజల కోసం కొట్లాడిన వ్యక్తిగా నన్ను ప్రజలు ఆదరించి అభిమానించి నన్ను కానీ తప్పకుండా రాబోయే రోజులు అదే పందాన్ని కొనసాగిస్తూ ప్రజల పక్షాన ఉంటూ ప్రజల కోసం తప్పకుండా ఫైట్ చేస్తా ఎందుకంటే శాసనసభ ఎన్నికల సమయంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాల్సి ఉంది బీఆర్ఎస్ పార్టీ మీద కోపంతోని కొన్ని ప్రజలందరూ కూడా ఆరు గ్యారెంటీలు నమ్మి కాంగ్రెస్ పార్టీని నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు ఆరు నెలలు గెలిచినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు అమలు చేయకుండా ప్రజలు ఇబ్బంది పడ్డ తరుణంలో కరీంనగర్ పార్లమెంట్ లో భారతీయ జనతా పార్టీ పార్టీకి ఓటేయాలి ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటే గతంలో రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ అనే వ్యక్తి ఏ విధంగా ఫైట్ చేసిండు తప్పకుండా ఆరు గ్యారెంట్ అమలు చేయడం తప్పకుండా ఫైట్ చేస్తాడు దేనికైనా తెగించి కొట్టాడతాడు మా కోసం కొట్టాడతాడు లేదా ప్రజల కోసం కొట్టాడతాడు కార్యకర్తలను కాపాడుకుంటాడని చెప్పి ఒక నమ్మక విశ్వాసంతో ప్రజల తీర్పుని వెలువరించింది కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజల పక్షానంటూ కార్యకర్తల కండగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంట్ పక్కా అమలు చేయాల్సిందే అమలు చేసేవాడు కూడా ఇలా ప్రజల పక్షాన పోరాడతాం పాటు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం తిరిగి ఏర్పడబోతున్నది మూడోసారి నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు ఈ తెలంగాణ రాష్ట్రంతో పాటు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి గతం కొట్టే ఇంకా స్థాయిలో ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత భారీ మెజార్టీతో రికార్డు భద్ర కొట్టే విధంగా కరీంనగర్ పార్లమెంట్ లో గతం కంటే రికార్డు భద్ర కొట్టే విధంగా నన్ను నన్ను ఆదరించి అభిమానించి ప్రోత్సవంటి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మా లక్ష్యం నెరవేరింది ఎందుకంటే బండి సంజయ్కి ఓటేస్తే బండి సంజయ్ పోయి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి ఓటేస్తారని చెప్పి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు అయితే ఆశించారో తప్పకుండా ఆ ఆశయం నెరవేరబోతున్నది ఆ లక్ష్యానికి చేరుకోబోతున్నారు మరొకసారి అందరు కూడా మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు సందర్భంగా ఒక వర్గం అంతా ఒకటై భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి నన్ను ఓడగొట్టారు ఇలా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆ వర్గం ఓటు కోసం కప్పుకోవడదు వాళ్ళ ఓట్ల ద్వారా మాత్రమే గెలిచే ప్రయత్నం చేశారు ఇవాళ నేను ఆ రోజు చెప్పినా ఇప్పుడు ఓడిపోయినా కావచ్చు కానీ నేను ఓడిపోయినా గెలిచిన ధర్మం కోసం పనిచేసే వ్యక్తి పేద ప్రజల కోసం పనిచేసే వ్యక్తిని పార్టీ కోసం పనిచేసే వ్యక్తి కాబట్టి కేసీఆర్ అనే వ్యక్తి కిరణ్ వచ్చి తురుకోలందరూ ఒకటి కావాలి బండి సంజయ్ని ఓడగొట్టాలి బండి సంజయ్ గలీజ్ గారు అన్న కేసీఆర్ ఎంత గలీజ్ కూడా గుర్తించాలి కేసీఆర్ బిఆర్ఎస్ పార్టీని అడ్రస్ లేకుండా పార్టీ ప్రజలు తెలంగాణ రాష్ట్ర ప్రజల దగ్గర గుర్తుంచుకోవాలి కేసీఆర్ కానీ పక్క ఒక వర్గం వాళ్ళు ఓడగొడితే ఇంకో వర్గం వాళ్ళు కరీంనగర్ పార్లమెంట్లో గెలిపించినా లేదా పోయించారా అదే జరిగింది ఈసారి అదే జరిగింది కాబట్టి వాళ్ళకు వాళ్ళు కూడా ఆలోచించాలి ఆ రెండు పార్టీలు వాళ్ళని ఓట్ బ్యాంక్ చూస్తున్న విషయాన్ని మనం ఆలోచించారు హిందుగా పొందు కానీ కేసీఆర్ సభ్య పొందపెట్టి కేసీఆర్ పార్టీ పొందపెట్టారు కేసీఆర్